తమిళనాడు కుంభకోణం జిల్లాలో జరిగిన ఓ సంచలన హత్య ఆ రాష్ట్రంలో పెను దుమారం రేపుతోంది. ఓ ఇంట్లో తవ్వే కొద్దీ మనిషి పుర్రెలు ఎముకలు బయటపడుతున్నాయి. దాని వెనుకున్న నేరాలు తెలిసి పోలీసులకే మతిపోయింది. అసలు ఎన్నాళ్లు ఎలా ఈ హత్యలన్నీ కూడా బయటపడకుండా జాగ్రత్తలు తీసుకున్నాడనేది అంతుచిక్కని విషయం. గత కొన్ని రోజులుగా జరుపుతున్న విచారణలో సంచలన క్రైమ్ కథలు వినిపిస్తున్నాయి. అది ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా ఇరవైకి పైనే. మరి ఆ హత్యలు ఏంటి, ఎవరు చేస్తున్నారో తెలుసుకోవాలి అంటే మనం ముందు అశోక్ రాజ్ అనే యువకుడు గురించి తెలుసుకోవాలి. ఈ అశోక్ రాజన్ వయసు ఇరవై ఏడేళ్లు. చెన్నైలోని ఓ ప్రైవేట్ కంపెనీలో కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అయితే దీపావళి జరుపుకునేందుకు తన అమ్మమ్మ ఊరైన సందేల్ మండూకి వెళ్ళాడు. అక్కడ దీపావళి గ్రాండ్ గా జరుపుకున్నాడు. ఆ తరువాత అంటే నవంబర్ పదమూడున తన అమ్మమ్మ పద్మినికి చిదంబరం వెళుతున్నానని చెప్పాడు. అక్కడ ఫ్రెండ్ని కలిసి అటు నుంచి అటే చెన్నై వెళ్ళిపోతున్నానని చెప్పాడు అశోక్ రాజన్. అయితే ఈ అశోక్ కుటుంబ సభ్యులకు కొన్నాళ్ళుగా విభేదాలు నడుస్తూ ఉన్నాయి. అదేంటంటే పెళ్లి చేసుకోమంటే చేసుకోవడం లేదు, అందుకే తరచూ అమ్మమ్మ దగ్గరకే వస్తూ ఉంటాడు. ఆ క్రమంలోనే అమ్మమ్మ దగ్గరకు వెళ్లి చిదంబరం వెళ్లి స్నేహితుడిని కలుస్తాను, ఆ తర్వాత చెన్నై వెళ్తానని చెప్పాడు. అలా వెళ్లిన అశోక్ కనిపించలేదు. చెన్నైలోని అశోక్ ఫ్రెండ్స్కి కాల్ చేశారు అమ్మమ్మ. కానీ అశోక్ రాలేదని చెప్పారు. అమ్మమ్మ ఎంత ఫోన్ చేసినా కూడా స్విచ్ ఆఫ్ అనే వస్తూ ఉంది. దీంతో తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు ఆమె. అయితే అమ్మమ్మ పద్మిని తన మనవడి ఆచూకీ తెలియకపోవడంతో చోళపురం పోలీస్ స్టేషన్లో రెండు రోజుల తర్వాత ఫిర్యాదు చేసింది. పోలీసులు వెంటనే రంగంలోకి దిగారు. ముందు చోళపురంలోని సీసీటీవీ కెమెరాలను జల్లెడ పట్టారు. ఒక చోట అశోక్ నడుచుకుంటూ వెళుతూ కనిపించాడు. దీంతో ఆ వీధిలోని చివర సీసీ కెమెరా ఉన్న ఇంటి వరకు వెతికారు పోలీసులు. ఆ రోజు ఆ వీధి దాటిన అశోక్ మళ్లీ తిరిగి రాలేదు. ఆ తర్వాత ఆ వీధి చివరలో ఉన్న ఓ షాపులో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ను చూశారు పోలీసులు. కానీ అశోక్ ఆ షాపు వరకు రాలేదు. అంటే అశోక్ మధ్యలోనే ఏదో ఒక ఇంట్లోకి వెళ్ళాడు. కానీ ఆ ఇంటి నుంచి మళ్లీ బయటకు రాలేదని గుర్తించారు. స్నేహితులందరినీ పిలిపించిన పోలీసులు విచారించగా ఈ గల్లీలో కేశవమూర్తి అనే సిద్ధ వైద్యం తెలిసిన డాక్టర్ ఉన్నాడు, తరచూ అతని దగ్గరికి వెళుతుంటారని చెప్పారు. దీంతో పోలీసులు సిద్ధ వైద్యుడైన కేశవమూర్తి ఇంటికి వెళ్లి ప్రశ్నించారు. తన దగ్గర అశోక్ వచ్చాడు, అతనికేవో లైంగిక సమస్యలున్నాయని నా దగ్గరకు వచ్చి ఏడ్చాడు. తనకు పెళ్లి కావడం లేదని, తనకు లైంగిక పటుత్వం లేదని చెప్పాడు. నేను తంజావూరులోని ఓ డాక్టర్ దగ్గరకు వెళ్ళమని సూచించాను. ఆ తర్వాత నాకు తెలియదన్నాడు కేశవమూర్తి. పోలీసులు అతని మాట నమ్మారు. అయితే అశోక్ ఇంటికి మరునాడు వెళ్ళాడు కేశవమూర్తి. అశోక్ తల్లిదండ్రులను ఓదార్చాడు. అతను తంజావూరుకు వెళ్లి ఉండడు, ఎక్కడికి వెళ్లి ఉంటాడోనని నేను కూడా వెతుకుతాను, మీరు కంగారు పడొద్దని ఓదార్చాడు కేశవమూర్తి. బాధలో ఉన్న అశోక్ కుటుంబ సభ్యులు సిద్ధ వైద్యుడి మాటలను పట్టించుకోలేదు. కానీ నవంబర్ పదహారు రెండు వేల ఇరవై మూడున అదుతరై గ్రామంలోని అశోక్ తల్లిదండ్రులకు ఓ లేఖ వచ్చింది. అది అశోక్ రాసినట్టుగా ఉంది. అమ్మా నాన్న, నన్ను క్షమించండి, నాకు లైంగిక పటుత్వం లేదు, నేను పెళ్లి చేసుకోలేను, మీరు బలవంతం పెట్టినా నేను నా భార్యకు శారీరక సుఖం ఇవ్వలేను, బ్రతకాలని లేదు, చచ్చిపోతున్నాను, నా కోసం వెతకద్దని రాశాడు. కింద అశోక్ అని సంతకం కూడా పెట్టాడు. అయితే తండ్రి అశోక్ సంతకం చూసి షాక్ అయిపోయాడు. ఎందుకంటే అది అశోక్ సంతకం కాదు, లేఖలోని దస్తూరి కూడా అశోక్ది కాదని గుర్తించాడు. అలాగే లేఖలోని రైటింగ్ కూడా అశోక్ది కాదని గుర్తించారు. వెంటనే చోళపురం పోలీస్ స్టేషన్కు వెళ్లి చూపించారు. అంతేకాదు, తమ ఇంటికి వచ్చిన డాక్టర్ ఇష్టం వచ్చినట్లుగా మాట మార్చి చెప్పాడు.
అతనికి లైంగిక పరీక్షలు చేశాను, మందులు ఇచ్చానని చెప్పాడు. ఆ తర్వాత మళ్ళీ తంజావూరుకు వెళ్లి ఉండకపోవచ్చని కూడా చెప్పాడు. మాకేదో డాక్టర్ మీద అనుమానంగా ఉందన్నారు. దీంతో పోలీసులు ఆ లెటర్ను తీసుకుని డాక్టర్ కేశవమూర్తి ఇంటికి వెళ్లారు. ఆయన ఆసుపత్రిలోని డైరీలు, ఇతర పేపర్లను పరిశీలించగా ఆ లేఖలోని రాత డాక్టర్ కేశవమూర్తిదే అని తేలింది. దీంతో అతన్ని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లగా సంచలన విషయాలు బయటకొచ్చాయి. అప్పుడే కేశవమూర్తి వ్యక్తిగత జీవితాన్ని కూడా తవ్వారు పోలీసులు. ఈ డాక్టర్ వయసు నలభై ఏడేళ్లు. ఇతనికి రెండు పెళ్లిళ్లు అయ్యాయి. మొదటి భార్యతో సరిగ్గా శృంగారంలో పాల్గొనేవాడు కాదు. అతని ప్రవర్తన వింతగా ఉండేది. రాత్రి సమయంలో పిచ్చి పిచ్చిగా శృంగారం గురించి కోరడంతో ఆమె పారిపోయి విడాకులు ఇచ్చేసింది. ఇక రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆమె కూడా ఈ డాక్టర్ కామగోల నీలి చిత్రాల కంటే దారుణంగా ఉన్నాయని విడాకులు తీసేసుకుంది. నాటి నుంచి మళ్లీ పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే వాస్తవానికి ఈ డాక్టర్ స్వలింగ సంపర్కుడు. అందుకే భార్యలకు అనుమానం వస్తుందేమోనని విచిత్రంగా ప్రవర్తించేవాడని తేలింది. ఇక అశోక్ గురించి చెప్పు అనడంతో ముందు నీళ్లు నమిలాడు డాక్టర్. తాను అమాయకుడినని పోలీసుల కాళ్ల మీద పడి ఏడ్చాడు. అతను నటిస్తున్నాడని గుర్తించారు పోలీసులు. సరే, లెటర్ ఎందుకు రాస్తావని నిలదీయడంతో చివరకు అసలు విషయం చెప్పుకొచ్చాడు. నేనే అశోక్ని చంపానని పోలీసులకు చెప్పుకొచ్చాడు. ఎందుకని పోలీసులు అడిగితే, నేను స్వలింగ సంపర్కుడిని, అశోక్ నా దగ్గరకు ఇంతకు ముందు కూడా వచ్చాడు, అతనికి లింగపటత్వం లేదు, పెళ్లి కాలేదని ఏడ్చేవాడు, ట్రీట్మెంట్కు కూడా కొన్ని మందులు ఇచ్చేవాడిని. అయితే నా కోరికలు తీర్చుకునేందుకు అతనికి అబద్ధాలు చెప్పి స్వలింగ సంపర్కం చేసేవాడిని. కానీ అతనికి ఇష్టం ఉండేది కాదు. ఎప్పుడో ఓసారి నా దగ్గరకు వచ్చేవాడు. అయితే దీపావళి తర్వాత నా దగ్గరకు వచ్చిన తర్వాత మగతనం లేదని ఏడ్చాడు. నేను ఓదార్చాను. ఆ తర్వాత స్వలింగ సంపర్కం చేసుకుందామంటే తిరస్కరించాడు. నేను ఒక మందిచ్చాను, నీలో పటుత్వం పెరుగుతుంది, నువ్వే చూడు, కావాలంటే నన్నే నువ్వు శృంగారానికి వాడుకోమని చెప్పాను. నా మాట విని ఆ మందు తీసుకున్నాడు. నేను ఇచ్చిన మందు ఎక్కువసేపు లైంగిక కోరికలు కలిగేందుకు పనిచేసే మందు. నేను అతనితో శృంగారం చేస్తూ ఉండగా కుప్పకూలిపోయాడు. ఎందుకంటే నేను డోస్ ఎక్కువగా ఇచ్చాను. కాసేపటికే చూస్తే చనిపోయి ఉన్నాడు, పల్స్ లేదు. వెంటనే అతని మృతదేహాన్ని ఇంటి వెనుక భాగంలోని గదికి తీసుకెళ్లాను. అక్కడే మృతదేహాన్ని పది ముక్కలు చేశాను. వాటిని తగలబెట్టి అక్కడే గొయ్యి తీసి పాతి పెట్టానని చెప్పాడు కేశవమూర్తి. డాక్టర్ చెప్పాడు కదా అని పోలీసులు వెళ్లి తవ్వించగా ఆ గొయ్యిలో అశోక్ మృతదేహం తాలూకు భాగాలు కనిపించాయి. వాటిని పోస్టుమార్టం పంపించారు పోలీసులు. అయితే కేశవమూర్తి ఇంటి దగ్గర స్థానికులు గుమిగూడి ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే చుట్టుపక్కల వారు కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. అదేంటంటే గతంలో కూడా ఇతని ఇంటికి వెళ్లిన వారు తిరిగి రాలేదని కంప్లైంట్ చేశారు. ఓ ముస్లిం యువకుడు కూడా కేశవమూర్తి దగ్గర చికిత్స తీసుకున్నాడు. ఆ తర్వాత మిస్ అయ్యాడని ఫిర్యాదు చేశారు. పోలీసులు ఎంత అడిగినా కూడా తనకేమీ తెలియదన్నాడు. అయితే ఇంటి వెనుక భాగంలో గోడ కింద చిత్ర విచిత్రమైన నిర్మాణాలు ఉండడంతో ఏకంగా జేసీబీ తీసుకొచ్చి తవ్వించారు పోలీసులు. నిజంగానే వారి అనుమానం నిజమైంది. పదుల సంఖ్యలో పుర్రెలు ఎముకలు దొరికాయి. అవి ఎవరివనేది పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా ఇరవైకి పైనే ఉన్నాయి. ఇవి కేవలం ఈ ఒక్క ప్రాంతంలోనే ఉన్నాయా, ఇంకా ఎక్కడైనా ఉన్నాయా అని ఏకంగా ఇల్లు మొత్తం తవ్విస్తున్నారు పోలీసులు.
మొత్తం నాలుగు చోట్ల మనుషుల ఎముకలు, పుర్రెలు బయటపడ్డాయి. వారంతా కూడా కేశవమూర్తి శృంగార బాధితులై ఉంటారని పోలీసులు చెబుతున్నారు. ఇలా పదుల సంఖ్యలో హత్యలు చేసి కేశవమూర్తి ఎలా తప్పించుకున్నాడనేది పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. డాక్టర్ ఇంట్లో బస్తాల కొద్దీ ఎముకలు బయటపడడంతో ఫోరెన్సిక్ నిపుణులు జాగ్రత్తగా వాటిని సేకరిస్తున్నారు. ఇప్పటికే ఐదు మిస్సింగ్ కంప్లైంట్స్ వచ్చాయి. ఈ వార్త తమిళనాడులో సంచలనంగా మారింది. తిరువదై మరుదూరు ఎస్పీ జాఫర్ సిద్దికి ఆధ్వర్యంలో విచారణ సాగుతోంది. అయితే మొదట ఈ డాక్టర్ అసలు తన ఇంట్లో ఎలాంటి మృతదేహాలు లేవని, కేవలం తనని అశోక్ ని మాత్రమే చంపానని మొదట చెప్పుకొచ్చాడు. మొదట సహకరించలేదు. దీంతో పోలీసులు అనుమానంతో తవ్వించడంతో ఇంటి వెనుక ఓ మినీ శ్మశానమే ఉందని పోలీసులు ఆశ్చర్యపోయారు. అసలు చనిపోయిన వారు ఎవరు, ఎలా, ఎప్పుడు చంపాడనేది తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. కానీ ఈ కిల్లర్ హోమో డాక్టర్ మాత్రం పోలీసులకు సహకరించడం లేదట. కేవలం వారితో స్వలింగ సంపర్కం చేసి చంపి ఉంటాడని బలంగా నమ్ముతున్నారు. తన గురించి బయటకు చెబుతారనే అనుమానంతో చేసి ఉండొచ్చు. అశోక్ రాజన్ మాదిరిగానే ఏదో ఒక మెడిసిన్ ఇచ్చి శృంగారం చేసి హత్య చేసి ఉంటాడని చెబుతున్నారు పోలీసులు. మరి ఇంట్లో హత్య చేసి ఇంటి వెనుక శ్మశానం నిర్మించిన శృంగార డాక్టర్ హత్యల వెనుక ఎలాంటి కథలు ఉన్నాయో మరికొద్ది రోజుల్లో తేలనుంది. ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.